32 వసంతాలు 42 చిత్రాల సృజనాత్మక జైత్రయాత్ర. Dukkipati Madhusudanarao, Akkineni Nageswararao, Nagireddy Chakrapani, super star Krishna, Doondi. చలనచిత్ర పరిశ్రమలో వీరంతా విడదీయలేని స్నేహానుబంధానికి నిర్వచనాలు. వీరంతా ఇద్దరుగా కనిపించే ఒక్కరు. చలనచిత్ర రంగంలో వారి సుదీర్ఘ ప్రయాణం ఎన్ని మలుపులు తిరిగినప్పటికీ వారి స్నేహ స్రవంతి మాత్రం నిత్య జలపాతంలో సజీవంగా, సమతుల్యంగా సాగింది. ఆదర్శ స్నేహానుబంధానికి ప్రతీకలుగా నిలిచిన ఆ ప్రముఖుల తరువాత అలాంటి స్నేహ మాధుర్య దృశ్యాలను మళ్ళీ చూడగలమా అనుకుంటున్న తరుణంలో మేమున్నాం అన్నట్లుగా వచ్చింది ఒక గొప్ప స్నేహద్వయం. ఏకోదరులైన అన్నదమ్ములే కలిసిమెలిసి బతకలేక ఉమ్మడి కుటుంబ వ్యవస్థకు తూట్లు పొడిచిన ఈ వర్తమాన సమాజంలో ఒకరికి ఒకరై ఇద్దరూ ఒకటే వారు సాగించిన ప్రయాణం, సాధించిన విజయాలు తెలుగు చలనచిత్ర పరిశ్రమను అబ్బురపరిచాయి. వారిలో ఒకరు దర్శకులైతే మరొకరు నిర్మాత. మరలా అటువంటి ఆదర్శ దర్శక నిర్మాతలను, అలాంటి స్నేహ సౌశీల్యమూర్తులను చూడగలమా అనిపించేంత గొప్పగా సహాయానం చేస్తున్న great friends S V Krishna Reddy, K ACHI Reddy. స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం అన్న కవివాక్యాన్ని నిజం చేస్తూ స్నేహ మాధుర్యానికి ప్రామాణికంగా నిలిచిన ఇద్దరిలో ఏ ఒక్కరిని పలకరించినా ఇద్దరితో సంభాషించిన అనుభూతి కలుగుతుంది. ఏ ఒక్కరిని ప్రశ్నించినా ఒకే సమాధానం వస్తుంది. భౌతికంగా ఇరువురు, మానసికంగా ఒకరు అయిన ఇద్దరిలో ఒకరైన S V Krishna Reddy గారు దర్శకుడుగా 32 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆయన అద్భుత అఖండ విజయాల సినీ ప్రస్థానాన్ని ఒక్కసారి సింహావలోకనం చేసుకుంటూ ఆత్మీయ సమ్మేళనానికి స్వాగతం, సుస్వాగతం. శత వసంతాలకు చేరువవుతున్న తెలుగు సినిమా ప్రాభవ వైభవ ప్రతిష్టలకు ప్రతీకలుగా నిలిచిన దర్శక శ్రేష్ఠులు ఎందరెందరో ఉన్నారు. అయితే దర్శకత్వ శాఖ విశిష్టతను, గౌరవాన్ని ఇనుమడింపజేసిన ఆదర్శ దర్శకులు మాత్రం అతి కొద్ది మంది మాత్రమే ఉన్నారు. వారిలో S V Krishna Reddy గారిది ఒక ప్రత్యేక స్థానం. దర్శకుడుగా తన 32 ఏళ్ల ప్రస్థానంలో వెండి తెర మీద ఆయన ఎలాంటి ఆహ్లాదకరమైన, అనుసరణీయమైన పాత్రలను సృష్టించారో, ఎలాంటి ఆరోగ్యకరమైన చిత్రాలను రూపొందించారో, నిజ జీవితంలో కూడా అలాంటి ఆదర్శప్రాయమైన, ప్రామాణికమైన, పారదర్శకమైన, వివాదరహితమైన జీవితాన్ని గడిపిన self made gentleman director S V Krishna Reddy గారు. దైనందిన జీవిత ఒత్తిడుల నుండి 2.5 గంటల ఉపశమనాన్ని ఆశించి వచ్చే ప్రేక్షకుడి వినోదార్తిని తీర్చడమే సినిమా లక్ష్యం అనుకుంటే, తన 32 ఏళ్ల కెరీర్లో దర్శకత్వం వహించిన 42 చిత్రాల ద్వారా ఆ లక్ష్యాన్ని ఛేదించి 80% విజయాలను సాధించిన దర్శక సవ్యసాచి S V Krishna Reddy గారు.
1991లో కొబ్బరి బోండం చిత్రంతో కథా రచయిత కమ్ మ్యూజిక్ డైరెక్టర్గా సినీ ప్రస్థానాన్ని ప్రారంభించిన S V Krishna Reddy గారు 1993లో రాజేంద్రుడు గజేంద్రుడు చిత్రం ద్వారా దర్శకుడుగా, కథా రచయితగా, సంగీత దర్శకుడుగా తనలోని బహుముఖ ప్రతిభా ప్రదర్శనతో అద్భుత విజయాన్ని అందుకున్నారు. ఇక ఆ తరువాత అప్రతిహతంగా సాగిన S V Krishna Reddy గారి సృజనాత్మక జైత్రయాత్ర అటు ప్రేక్షకులనే కాకుండా ఇటు పరిశ్రమ వర్గాలను సైతం సంభ్రమాశ్చర్యాలలో ముంచెత్తింది. వరుస విజయాలతో అగ్రశ్రేణి దర్శకుడుగా విజయపదంలో దూసుకెళ్తున్న S V Krishna Reddy గారు సాగించిన విజయ విహారం తెలుగు సినీ చరిత్రలో ఒక సువర్ణాధ్యాయంగా నిలిచిపోతుంది. రాజేంద్రుడు గజేంద్రుడు, మాయలోడు, నెంబర్ 1, యమలీల, శుభలగ్నం, ఘటోత్కచుడు, మావి చిగురు, వినోదం, సంప్రదాయం, ఎగిరే పావురమా, ఆహ్వానం, ఉగాది, ఊయల, పెళ్ళాం ఊరెళితే, దీర్ఘ సుమంగళి భవ, బడ్జెట్ పద్మనాభం వంటి అద్భుత విజయాలతో S V Krishna Reddy గారు సాధించిన సాగించిన సెల్యులాయిడ్ సెన్సేషన్ తెలుగు ప్రేక్షక హృదయాలలో ఎప్పటికీ చెరిగిపోని జ్ఞాపకంగా నిలిచిపోతుంది. అప్పటికే నటకిరీటిగా తెలుగు ప్రేక్షక లోకంలో సుస్థిర స్థానాన్ని ఏర్పరచుకున్న రాజేంద్ర ప్రసాద్ గారి ప్రోద్బలంతో దర్శకత్వ బాధ్యతలు స్వీకరించిన S V Krishna Reddy గారు ఆ తరువాత కాలంలో జగపతి బాబు, శ్రీకాంత్, జేడి చక్రవర్తి వంటి వర్ధమాన హీరోలకు కెరీర్ బెస్ట్ హిట్స్ ఇచ్చారు. అలాగే సీనియర్ హీరోలైన సూపర్ స్టార్ కృష్ణ, యువరత్న బాలకృష్ణ, యువ సమ్రాట్ నాగార్జున గారి కాంబినేషన్లో సంప్రదాయం, టాప్ హీరో, వజ్రం వంటి భారీ చిత్రాలను అందించారు. ఇక బాలనటుడికి ఎక్కువ, హీరోకి తక్కువ అన్నట్లు టీనేజ్ డైలమాలో ఉన్న ఆలీని హీరోగా పరిచయం చేస్తూ S V Krishna Reddy గారు చేసిన తీసిన యమలీల చిత్రాన్ని ఇండియన్ బాక్సాఫీస్ చరిత్రలోని ఒక సంచలన విజయంగా చెప్పడంలో అతిశయోక్తి ఏమాత్రం లేదు. ఆ రోజున ఆల్ ఇండియాలో మైనే ప్యార్ కియా, సౌత్ ఇండియాలో యమలీల టాప్ గ్రాసర్స్గా నిలిచాయి అంటూ సినీ ట్రేడ్ వర్గాలు ప్రత్యేక కథనాలు రాయటం S V Krishna Reddy గారు సాధించిన టవరింగ్ సక్సెస్కు నిదర్శనంగా చెప్పుకోవచ్చు. S V Krishna Reddy సినిమా అంటే 6 నుండి 60 దాకా అన్ని వయసుల వారు, అన్ని వర్గాల వారు సకుటుంబ సపరివార సమేతంగా చూడదగ్గ సినిమా అనే ఫ్యామిలీ బ్రాండ్ని సాధించుకున్న బాధ్యతాయుతమైన డైరెక్టర్ S V Krishna Reddy గారు. S V Krishna Reddy గారి సినిమాకు సెన్సార్ ఎందుకు, ఆయన సినిమాల్లో మా సెన్సార్ కత్తెరకు పని ఉండదు అంటూ తన ప్రతి సినిమాకు సెన్సార్ వారి ప్రశంసలు అందుకున్న ఏకైక clean U certified director SV Krishna Reddy గారు. ఇక ప్రపంచ చలనచిత్ర చరిత్రలో దర్శకుడే సంగీత దర్శకత్వం వహించిన సందర్భాలు కొన్ని ఉంటే ఉండవచ్చు. కానీ దర్శకత్వం వహించిన 42 చిత్రాలలో 38 చిత్రాలకు పైగా సంగీత సారథ్యం వహించిన దర్శకుడు ప్రపంచ సినీ చరిత్రలో మరొకరు లేరన్నది నిర్వివాదాంశం. ఆ అన్బీటబుల్ రికార్డ్ ఎప్పటికీ S V Krishna Reddy గారి పేరు మీద చిరస్థాయిగా నిలిచిపోతుంది.
ఆ విషయంలో గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో నమోదవ్వగల అర్హత సాధించిన one and only director cum music director S V Krishna Reddy గారు మాత్రమే. ఇక సకుటుంబ కథా చిత్రాల సంస్కారవంతమైన దర్శకుడిగా ప్రజల రివార్డులతో పాటు ఎన్నెన్నో ప్రతిష్టాత్మక అవార్డులు S V Krishna Reddy గారిని వరించాయి. 1994లో శుభలగ్నం చిత్రానికి ఉత్తమ దర్శకుడుగా ఫిల్మ్ఫేర్ అవార్డు, 1997లో ఆహ్వానం చిత్రానికి నంది అవార్డ్స్లో ప్రత్యేక జూరీ అవార్డును, 2001లో సకుటుంబ సపరివార సమేతం చిత్రానికి గాను ఉత్తమ దర్శకుడుగా ప్రతిష్టాత్మక నంది అవార్డును అందుకున్న S V Krishna Reddy గారిని ప్రఖ్యాత సాంస్కృతిక సంస్థలన్నీ బెస్ట్ డైరెక్టర్ అవార్డ్స్తో సత్కరించాయి. ఇక వ్యక్తిత్వ ఔన్నత్యాల విషయానికి వస్తే నిరాడంబరత, క్రమశిక్షణ, నియమపాలన, సమయపాలన, స్నేహశీలత, వివాదరహిత సద్వర్తన వంటి ప్రతి అంశంలోనూ S V Krishna Reddy తనను తాను ఒక బెంచ్ మార్క్ పర్సనాలిటీగా తీర్చిదిద్దుకున్నారు. సినిమా వాళ్ళంటే విలాస పురుషులు, వ్యసనపరులు అనే దురభిప్రాయంలో ఉన్న వారికి S V Krishna Reddy గారి ప్రామాణిక వ్యక్తిత్వమే ఒక రోల్ మోడల్గా నిలుస్తుంది. 32 ఏళ్ల కెరీర్లో ఎలాంటి వివాదాలకు, విమర్శలకు తావివ్వకుండా వృత్తిపరంగా, వ్యక్తిగతంగా కూడా విలువలతో కూడిన ప్రస్థానాన్ని కొనసాగించిన S V Krishna Reddy గారిని మచ్చలేని చంద్రుడిగా అభినందిస్తుంటాయి ఈ సినీ వర్గాలు. దర్శకుడుగా, సంగీత దర్శకుడుగా, కథా రచయితగా సుసంపన్నమైన సినీ జీవిత ప్రస్థానాన్ని కొనసాగిస్తూ 33వ వసంతంలోకి అడుగెడుతున్న S V Krishna Reddy గారు, మీకు మీ సమున్నత వ్యక్తిత్వానికి జేజేలు పలుకుతూ మీరు నిండు నూరేళ్లు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షిస్తూ మీ సినిమాలతో ఎదిగిన వెలిగిన నటీనట సాంకేతిక వర్గం అందరి పక్షాన ఒక జర్నలిస్టుగా మీతో, మీ అంతరాత్మ వంటి ATCHI REDDY గారితో సహాయానం చేసే అవకాశ అదృష్టాలను గుండె నిండుగా ఆస్వాదిస్తూ మీ JOURNALIST PRABHU.